ప్రయాణంలో కరువు వచ్చినప్పుడు ఐగుప్తు కూడా వెళ్ళాడు, అబద్ధం ఆడాడు, ఏం చెయ్యాలో తెలియదు. అలాగే కూడా ఈరోజు మన పరిస్థితులు గందరగోళం, ఏమి అర్థం కాదు. యేసుక్రీస్తు నేడు రక్షకుడు మీ కొరకు జన్మించి ఉన్నాడు. యేసుక్రీస్తు జన్మించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేసింది. మనము దేవుని పట్ల ఎంత వైరాగ్యం కలిగి ఉన్నాము, ఆత్మల సంపాదన పట్ల ఎంత బలము కలిగి ఉన్నాము దేవుడు పరీక్షిస్తున్నాడు. పరీక్ష, విలువలు ఆయన రూపంలోకి మార్పడాలని, ఆయన చిత్తము నెరవేర్చాలని, ఆయనకులాగా మనము జీవించాలని ఆయన ఎంతో ఆయన సంకల్ప బలాన్ని బట్టి ఆయన ఆశ నెరవేర్చాలని, ఆయన రూపంలోకి రావాలని, ఆయన ఆలోచనలన్నీ కలిగి ఉండాలని, ప్రతి మానవుడు అలా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నశించిన దానిని వెతికి రక్షించడానికి యేసయ్య వచ్చాడు. అలా నశించిపోతున్న ఆత్మల భారము జీవితంలో ఒక్కరోజైనా మనకి ఆ భారం ఉండాలి. ఒక్కరోజు భారము ఎంత విలువనిస్తుంది అంటే, అది రోజు ఉంటే విలువలు ఆయన రూపంలోకి, ఆయన కళ్ళుగా, ఆయన నోరుగా, ఆయన చెవులుగా మనము ఏర్పరచబడతాం. ఆయనలో ఏర్పాటు, ఆయనలో ప్రసిద్ధిగాంచటం, ఆయనలో ఎదగటం, ఆత్మయందు బలము కలగటం. ఆత్మయందు బలము కలిగినప్పుడు.